ఓం శ్రీ మాత్రే నమః. సీతా సమేత శ్రీరామ పాదసేవ దురంధరాయ నమః. ఈరోజు తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారందరికీ నా శుభాకాంక్షలు. అలాగే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈరోజు తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు ఇంద్రుణ్ణి ఓడించి దేవతలను కడగంట్ల పాలు చేస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాలు అసురులతో పోరాడి అలిసిపోయి విశ్రమిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శక్తి సౌజ్యం నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ఆ అసురులతో పోరాడి జయిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషంతో ఏకాదశి అనే ఒక తిథిని సృష్టించి దానికి ఆ శక్తిని ఉంచుతారు. అందుకే ఈ ఏకాదశి రోజు ఎవరైతే నా పూజ చేస్తారో వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాను అని శ్రీ మహావిష్ణువు వరమిస్తారు. మొత్తం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంటుంది. ఈ ఆషాఢ శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు నుంచి సూర్య భగవానుడు ఉత్తర దిశ నుండి దక్షిణ దిశకు తన గమనాన్ని మారుస్తారు. ఈ దక్షిణాయనం నుంచే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజు నుంచి నాలుగు మాసాలు కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశికి తిరిగి మళ్ళీ మేలుకుంటారు. యోగ నిద్ర అనగా రాత్రి వేళలు ఎక్కువగా ఉండడం అని అర్థం. శ్రీ మహావిష్ణువు కాలస్వరూపుడు, స్థితికారకుడు, సాక్షాత్తు శ్రీ సూర్యభగవానుడు. సర్వేజనా సుఖినో భవంతు.